న్యూ ఆల్బమ్ కోసం అని చెప్పి చరణ్ వాళ్ళ ఫ్రెండ్స్తో ప్రాక్టీస్ చేస్తాడు. ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు, అలాగే ఇక తిను భువన ఉంది కదా, ఇక వీళ్ళంతా ప్రాక్టీస్ చేస్తారు ముందు రోజు నైట్. ఇక నెక్స్ట్ డే వాళ్ళు ఎలా ప్రాక్టీస్ చేశారు, వాళ్ళది ఏంటి మ్యూజిక్ అదంతా వినిపించడానికి వెళ్తారనమాట డైరెక్టర్ దగ్గరికి. ఇక వీళ్ళంతా కలిసి వెళ్తారు, పల్లవి అయితే ఏం ఉండదు. ఇక వీళ్ళంతా వెళ్తారు అక్కడికి. ప్రీవియస్ ఇయర్ తను కూడా పార్టిసిపేట్ చేస్తాడనమాట వేరే గ్రూప్ వాళ్ళు. అయితే వాళ్ళు ఓడిపోవడం వల్లే చరణ్ వాళ్ళకి లాస్ట్ టైం పల్లవి పాడింది కదా, ఆల్బమ్ ఛాన్స్ వస్తుందనమాట. అయితే ఇటు ఆ ప్రీవియస్ ఇయర్ ఓడిపోయిన వాళ్ళు కూడా రావడంతో ఇక ఈ గ్రూప్ వాళ్ళు అంటే చరణ్ గ్రూప్లో ఒక ఫ్రెండ్ ఏంట్రా మళ్ళీ ఓడిపోవడానికి వచ్చావా అని చెప్పి ఎగతాళి చేస్తారు. ఏంటి ఒకసారి ఓడిపోతే మళ్ళీ మళ్ళీ ఓడిపోతానా ఏంటి, ఈసారి ఓడిపోయేది మీరే అని చెప్పి వాళ్ళు మాట మాట అనుకుంటారు. ఇక గొడవ సాల్వ్ అయ్యాక మళ్ళీ అందరూ కూర్చుంటారనమాట. ఇక అందరూ కూల్ డ్రింక్స్ అవి తాగుతూ ఉంటారు. ఇక అప్పుడు ప్రీవియస్ ఇయర్ ఓడిపోయిన అతని గ్రూప్లో మెయిన్ లీడర్ కావాలని చెప్పి చరణ్ గొంతు రాకూడదు అని చెప్పి తను తాగే కూల్ డ్రింక్లో ఏదో కలుపుతాడనమాట. ఇక అది తాగిన చరణ్ ఇక పాడలేక ముందు ఇబ్బంది పడిపోతూ ఉంటాడు, గొంతు రాదనమాట. ఏంటి ఏమైంది నాకు గొంతు రావట్లేదు అని చెప్పి భయపడుతూ ఉంటాడు చరణ్. ఈ లోపల పల్లవికి ఎవరో ఫోన్ చేసి చెప్తారనమాట, ఇలాగా చరణ్కి గొంతు రావట్లేదు పాడాలంటే అని చెప్పి. అప్పుడు పల్లవి పక్కన బామ్మ కూడా ఉంటుంది. ఏమైంది అని చెప్పి అనగానే ఇలాగ చరణ్కి గొంతు రావట్లేదంటే పాట పాడాలని, నేను వెళ్తాను బామ్మ అని చెప్పి వెళ్ళి ఒక డ్రింక్ ఏదో తాగిస్తుందనమాట, ఒక మందు ఉన్న డ్రింక్. ఇక ఆయన కూడా చరణ్ పాట పాడలేకపోతూ ఉంటే పక్కనే ఉన్న భువన అడుగుతుంది, ఇది తాగితే పాట పాడగలుగుతాడు అని చెప్పి అన్నావు, ఇప్పుడు చూడు ఇంకా రావట్లేదు అని చెప్పి భువన అంటూ ఉంటుంది. మరేమవుతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.